ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మరో డెబ్బై రెండు గంటల్లో కుంభరాశి వారు రాబోయే కాలంలో ఐదు అతిపెద్ద శుభవార్తలు అనేది వినబోతున్నారు. ఈ కుంభరాశి వారి ఫలితాలు, ఈ కుంభరాశి వాళ్ళకి స్థితిగతులు, యోగం, నక్షత్రం, స్థానబలం, యోగ బలం, చంద్రబలం ఎలా ఉందో అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. నక్షత్ర బలం కనుక చూసుకుంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. ఈ నక్షత్రాల్లో జన్మిస్తేనే కుంభరాశి కిందకి వస్తారు. ఇక ఈ కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా ఆదాయం ఎనిమిది, వ్యాయం పద్నాలుగు, రాజయోగం నాలుగు, అవమానం ఐదు. కాబట్టి ఈ కుంభరాశి వారికి గత ఏడు సంవత్సరాల నుంచి ఏళ్నాటి శని చాలా బాగా ఇబ్బంది పెడుతుంది. ఈ ఏళ్నాటి శని వలన మీరు చాలా బాధపడుతూ చాలా కష్టాలు పడుతూ ఉన్నారు. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళకి ఒక పెద్ద అదృష్ట యోగం అనేది రాబోతుంది. భగవంతుడు అనేది మీకు ఏ రూపంలో వస్తాడనేది తెలియదు కదా. అంటే ఉద్యోగాల విషయంలో కానీ, వ్యాపార విషయాల్లో కానీ, మీరు చేసే కార్యక్రమాల విషయాల్లో కానీ అతిపెద్ద అదృష్టం వీరికి కలగబోతుంది. ఈ నెల అంటే మార్చి నెలలో మీకు దిశ తిరగబోతుంది. అతి దగ్గరలో కొన్ని కనపడుతున్నాయి. ఈ దిశగా యోగం అనేది దగ్గరలో ఉంది. కాబట్టి మీ మీద శని ప్రభావం కూడా అతి వేగంగా తిరుగుతుంది. ఈ శని ప్రభావం వలన మీరు ఏదో చెయ్యాలనుకుంటారు. ఇలా మనసులో ఏదో చెయ్యాలని ఎన్నో ఆశలు, ఎన్నెన్నో ఆలోచనలు, ఎన్నో కోరికలు, ఎన్నో విధానాలు ఉంటాయి. కానీ వీరికి ఉన్న ఆశలు, ఆశయాలు, విధానాలు మధ్యలో ఏమవుతుంది అంటే కొన్ని కొన్ని గ్రహాల వలన, అలాగే ఆ గ్రహ ఆగ్రహం ప్రభావం వలన వీరికి సతమతం అవుతుంటాయి. ఈ సతమతం వల్ల మైండ్ బ్లాక్ అయిపోయి మనశ్శాంతి లేక ఆందోళన పడుతూ భగవంతుడు చుట్టూ తిరుగుతూనే ఉంటారు. దేవుడు పూజలు చేస్తుంటారు. ఆ దేవుడు పూజలు ఎన్ని చేసినా కూడా అవి ఫలించవు. అంటే మన తల్లిదండ్రులతో చెప్పుకుంటాం, ఏదైనా కష్టాలు, ఏదైనా బాధలో ఉన్నారు అనుకుంటే మనం చేయాల్సిందల్లా మనసు లగ్నం చేసి ఆ దేవుణ్ణి ఆరాధించడమే. తల్లిదండ్రుల తర్వాత మనకు ఏదైనా కష్టం వచ్చినా, బాధ వచ్చినా ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి మాత్రమే చెప్పుకుంటాం. హోమాలు చేయిస్తుంటారు. మరి ఇది కూడా మరో దేవుడు చెప్పినా కూడా సరిగ్గా ఫలితాన్ని ఇవ్వవు. దేవుడితో చెప్పినా కానీ మన పనులు మరి ఎలా అవుతాయి అనేది చాలామందికి చాలా సందేహాలైతే ఉంటాయి. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళు ముఖ్యంగా దైవానుగ్రహం, మానవ అనుభవం ఉండాలి. ఈ రెండు అనుగ్రహాలు లేని ఎడల మీ మీద ఏళ్నాటి శని ప్రభావం అనేది మీపై ఉంది.
మీరు కోరుకున్న కోరికలు అలాగే మీ పనులు ముందుకు పోకుండా సతమతం చేస్తూ ఇబ్బంది పెడుతూ మనశ్శాంతి లేకుండా కొన్ని గ్రహాల పవర్ మీపై ఉన్నాయి. కాబట్టి వీటిని మీరు తెలుసుకొని దానికి ఏ విధంగా మీరు చేస్తే వాటి నుంచి మీరు తప్పించుకోవచ్చు, అలాగే ఏం చెయ్యాలి అనేది మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం. అది తెలుసుకున్న తర్వాతే మీరు ఏ పని చెయ్యాలి అనేది నిర్ణయించుకోవాలి. మీరు ఏమీ తెలుసుకోకుండా వ్యాపారం ఏదైనా ఒకటి పెట్టారు అనుకోండి, అది మొదట్లో బాగానే నడుస్తుంది. కానీ రోజులు గడిచే కొద్దీ ఈ గ్రహాల ప్రభావం వలన మీరు పెట్టిన పెట్టుబడులు కూడా మీకు రాని పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి మీ గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే మీరు ఇలాంటి వ్యాపారాలు మొదలు పెడితే అప్పుడు మీకు అద్భుతమైన లాభాలు పొందవచ్చు. అయితే మరో డెబ్బై రెండు గంటల్లో కుంభరాశి వారు ఐదు అతిపెద్ద శుభవార్తలు అనేది వినబోతున్నారు. చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అయితే కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ముఖ్యంగా మరో డెబ్బై రెండు గంటల్లో మీరు వినబోయే ఐదు అతిపెద్ద శుభవార్తలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక చాలా మంచి మనస్తత్వం కలిగిన వారని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఎవరైనా ఆపదలో ఉంటే గనుక వీరు ఏమీ ఆలోచించకుండా సహాయం చేయడానికి ముందు వరుసలో ఉంటారు. అలాగే ఈ కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక వీరు జీవితంలో వీరి సొంత వారి కన్నా మోసపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే నమ్మిన వ్యక్తుల వల్లే వీరు ఎక్కువగా మోసపోయినటువంటి సందర్భాలైతే ఎక్కువగా ఉన్నాయి. అయితే ముఖ్యంగా అధైర్యపడకుండా మీరు గతాన్ని మర్చిపోయి మీ భవిష్యత్తు వైపు ముందడుగు వేశారంటే ఖచ్చితంగా విజయాన్ని మీరు సాధించగలుగుతారు. ముఖ్యంగా మీ జీవితంలో నిరాశ నిస్పృహలు చెందకుండా మీరు చోటు చేసుకోండి. మీరు మానసిక ధైర్యంతో అడుగు ముందుకు వేస్తే మాత్రం ఖచ్చితంగా శుభ ఫలితాలను చూస్తారు. అయితే ఈ కుంభరాశి వారు ఎప్పుడూ కూడా బంధాలకి అనుబంధాలకి కూడా ప్రాధాన్యతను ఇస్తారు. ఎవరైనా మీకు చిన్న సహాయం చేసినా కానీ జీవితాంతం గుర్తు పెట్టుకునే మనస్తత్వం ఈ కుంభరాశి వారికి ఉంటుంది. అలాగే ఎప్పుడూ కూడా ఎదుటి వ్యక్తులకు సహాయం చేయడానికి అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈ కుంభరాశి వారి జాతకంలో కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైన సందర్భాలు ఉన్నప్పటికీ కూడా తర్వాత ఖచ్చితంగా అవి సర్దుకుంటాయి.
అవసరంలో ఉన్నప్పుడు మాత్రం ధనం లభించదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా లభిస్తుంది. బంధువులు కానీ ఒక ఆత్మీయ వర్గం కానీ మీ అవసరానికి ఖచ్చితంగా ధనాన్ని సర్దుబాటు చేసే అవకాశాలు మున్ముందు మీ యొక్క జీవితంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. వారు మీ యొక్క ఉన్నత స్థితికి ఎంతగానో తోడ్పడతారని చెప్పుకోవాలి. అయితే ఈ కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం సమాజంలో ఉన్నత స్థానాలు కానీ గౌరవ స్థానాలు కానీ ఉన్నవారికి చాలా అన్యాయం జరిగే సందర్భాలు కూడా మీ జాతకంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ జీవితంలో ఇది వరకు మీరు చాలా రకాల సమస్యలను ఎదుర్కొని ఉండొచ్చు. అలాగే ఆర్థిక సమస్యల కారణంగా అతలాకుతలమైన మీ జీవితం ఈ సమయంలో సరిదిద్దుకునే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. ముందు మీ ఆర్థిక సమస్యల ప్రభావం చేత ఎన్నో రకాలుగా ఇబ్బందులు పాలయ్యారు. అప్పులు చేయాల్సిన పరిస్థితి కూడా వచ్చాయి. అప్పులు తీర్చలేక నానా రకాలుగా మీరు మానసికంగా కృంగిపోతున్నారు. అలాగే మీ జీవితంలో నమ్మిన వ్యక్తుల వల్లే మీరు మోసపోయినటువంటి సందర్భాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ప్రేమ వ్యవహారాల్లో విఫలమై మానసికంగా ఎంతో నిరాశ నిస్పృహతో మునిగి ఉన్నారు. అలాగే మీ పిల్లలు మీ మాట వినకపోవడం వల్ల కూడా మీరు ఎంతో మానసికంగా దిగ్భ్రాంతికి గురయ్యారు. ఈ విధంగా మీ జీవితంలో ఒక సమస్య మిమ్మల్ని వెంటాడుతూ ఉండొచ్చు. కొంతమందికి ఆర్థిక సమస్యలు లేకపోయినా కానీ అనారోగ్య సమస్యలు వారిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాగే మీ జీవితంలో మీకు కుటుంబంలో ప్రశాంతత లేక కూడా మీరు ఎంతో మానసికంగా కృంగిపోయినటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటారు. అయితే ఇక ముందుకు మీ యొక్క జీవితంలో మీకు గ్రహస్థితి అనుకూలంగా కనిపిస్తుంది. ముఖ్యంగా రాబోయే డెబ్బై రెండు గంటల్లో మీకు గ్రహస్థితి అనుకూలంగా మారబోతుంది. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కూడా మీపై, మీ కుటుంబంపై కనిపిస్తుంది. మీ జీవితంలో ఒక్కో కోరిక చాలా బలంగా ఉంటుంది. అంటే కొంతమందికి ఉద్యోగం పొందడం అనేది వారి జీవితానికి సంబంధించినటువంటి ఒక అతిపెద్ద కోరిక. అయితే మరికొందరికి చాలా కాలంగా మిస్ అవుతున్నటువంటి చాలా కోరికలు వారి యొక్క బంధువులు కానీ మిత్రులు కానీ వారిని కలిసి మాట్లాడడం, అలాగే మరికొందరు విదేశీయానం, ఇంకొకరికి వివాహం, అలాగే భార్యాభర్తల మధ్య విభేదాలు కారణంగా దూరంగా ఉంటున్న వారికి మీ జీవిత భాగస్వామి నుండి ప్రేమ లభించడం, ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక అనేది చాలా బలంగా ఉంటుంది. కొడుకి ఉద్యోగం రావాలని, కూతురికి పెళ్లి కావాలని, ఒక్కొక్కరికి ఒక్కో కోరిక ఉంటుంది. ఇలా జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా కోరిక ఉంటుంది. ఇక అంతకుముందు మిమ్మల్ని అవహేళన చేసిన వారు ఈ సమయంలో మీ సహాయాన్ని కోరి మీ దగ్గరకు వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మిమ్మల్ని చీకొట్టిన వారు మీ యొక్క సహాయం కోసం మీ దగ్గరికి వస్తారు. ఈ విధంగా చాలా కాలంగా మీరు ఈ అంశం కారణంగా మానసికంగా కృంగిపోతున్నట్లయితే కనుక ఈ సమయంలో ఖచ్చితంగా దాని నుండి ఒక మంచి రిలీఫ్ అయితే మీరు పొందబోతున్నారు. అలాగే విదేశాలకు వెళ్ళడానికి చాలా కాలంగా ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారు దానికి సంబంధించి ఒక పెద్ద శుభవార్తనైతే వినబోతున్నారు. అంటే మీరు విదేశాలకు వెళ్ళడంతో ఏదైతే అడ్డంకులు ఆటంకాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆ సమస్యకు పరిష్కారం అయితే ఈ సమయంలో లభించబోతుంది. దానికి సంబంధించి ఒక పెద్ద శుభవార్త ఈ సమయంలో వినే అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. అలాగే మరికొంతమంది జీవితంలో మీరు వంశపారపరంగా మీకు దక్కాల్సిన ఆస్తుల కోసం మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా కోర్టు కేసులు కానీ వివాదాలు కానీ ప్రాపర్టీ విషయంలో అవి విడిపించుకోవడానికి అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక అనేది చాలా బలంగా ఉంటుంది. అలాగే మరి కొంతమందికి వీరి యొక్క ప్రేమ భాగస్వామి నుండి మీరు ప్రేమను పొందుతూ ఉంటారు. అది మీకు మానసికంగా ఎంతో సంతృప్తిని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జాతకంలో అద్భుతమైన ఫలితాలైతే మరో డెబ్బై రెండు గంటల్లో చూడబోతున్నారు. మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో, అంటే మీరు ఏదైతే కోరను బలంగా కోరుకుంటారో ఆ కోరిక అనేది నెరవేరడానికి అవకాశాలైతే ఈ సమయం ఎక్కువగా కనిపిస్తుంది. అంతకుముందు మిమ్మల్ని అవహేళన చేసిన వారే ఈ సమయంలో మీ యొక్క సహాయాన్ని అర్థించి మీ దగ్గరికి వస్తారు. ఆ భగవంతుడు ఈ సమయంలో మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాడు. అలాగే మీకు జీవితంలో చెడు చేసిన వ్యక్తులకి మంచి గుణపాఠం నేర్పించబోతున్నాడు. వారు ఈ సమయంలో మీ నుంచి ఎంతో సహాయం కోరాలని కోరుకుంటారు. కానీ ఈ సమయంలో మీరు వారికి సహాయం చేశారంటే మీరే నష్టపోతారు. అంటే మిమ్మల్ని అవమానించడం కావచ్చు, అలాగే మీపై కుట్రలు పన్ని మీ జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేసిన వాళ్ళను ఈ సమయంలో వారికి ఆ భగవంతుని యొక్క ఆగ్రహం కారణంగా వారి యొక్క జీవితానికి సంబంధించి ఒక చక్ చక్కటి గుణపాఠం అయితే నేర్పించబోతున్నారు. మీపై బురద చల్లిన వారు ఈ సమయంలో మీపై పూలు చల్లుతారని చెప్పుకోవాలి.
ఇలాంటి అద్భుతమైన ఫలితాలను మీరు చూడబోతున్నారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఇక ముందు అనేకమైనటువంటి అంశాలు మీకు చాలా అనుకూలంగా మారబోతున్నాయని చెప్పుకోవాలి. ఆర్థికపరమైన అంశాలు మాత్రమే కాదు, ఆరోగ్యపరంగా కూడా మీకు ఎటువంటి ప్రతికూలత అయినా ఇవన్నీ కూడా అనుకూలంగా మారబోతున్నాయి. ఖచ్చితంగా మరిన్ని శుభ ఫలితాలను ఈ కుంభరాశి వ్యక్తులు పొందబోతున్నారని చెప్పుకోవాలి. ఇక అయితే ఈ సమయంలో ఎవరైనా సరే ఇతరులు మీపై ఎత్తులు వేస్తే కనుక వాటిని తేలికగా చిత్తు చేయగలుగుతారని చెప్పుకోవాలి. మీరు కోల్పోయినటువంటి ధనం, పదవి ఏదైతే ఉందో అది మీ కారణంగానే ఇతరులు పొందుతున్నారు అనే పేరు కూడా మీరు సంపాదించుకోగలుగుతారు. అలాగే ఒక రకంగా చెప్పాలంటే ఈ సమయంలో మీకు అదృష్టానికి దగ్గరగా జీవితం అనేది గడుస్తుందని చెప్పుకోవాలి. మీకు కుదిరితే వీలైతే శివారాధన చెయ్యండి, లేదా శనివారం రోజున ఆలయానికి వెళ్ళి శని భగవానుడికి పదకొండు ప్రదక్షిణాలు చేయండి. అది మీకు కుదిరితేనే. ప్రతిరోజు మనం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఒకసారి దేవుణ్ణి స్మరించుకొని వెళ్ళండి. ఆ దేవునికి దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని వెళ్ళండి. అప్పుడు అంతా కూడా మంచే జరుగుతుంది. తెలుసుకున్నారు కదండి కుంభరాశి వారికి ఐదు అతిపెద్ద శుభవార్తలు ఏమిటో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.